హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో టమాటా పచ్చడి. టమాటా పచ్చడి అంటే అందరూ చేస్తారు, కానీ నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేశారంటే వారంలో 4 రోజులు టమాటా పచ్చడి లేకుండా అన్నం తినరండి, అంత కమ్మగా ఉంటుంది. మనం ఒకసారి చేసి పెట్టుకుంటే 10 రోజులు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత కింద హైప్ అని వస్తుంది, అక్కడ ఒకసారి క్లిక్ చేశారంటే కింద పాయింట్లు వస్తాయి. మరొకసారి ఆ పాయింట్ దగ్గర క్లిక్ చేస్తే మన వీడియోని ఇంకొంతమందికి చూపిస్తుంది. చేస్తారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, రండి రెసిపీ చేసేద్దాం. టమాటా పచ్చడి చేయటానికి ముందుగా మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్, ఇందులోనే ఒక 20 గ్రాముల ఎండుమిర్చి, స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ ఎండుమిర్చిని దోరగా వేపుకుందాం. ఎండుమిర్చి దోరగా వేగాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు. ఇప్పుడు ఈ ధనియాలు మినపప్పుని దోరగా వేపుకుందాం. ధనియాలు మినపప్పు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ నువ్వులు, వీటిని కూడా ఒక అర నిమిషం పాటు వేపుకుందాం. దినుసులన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగానే శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న అరకిలో టమాటా, శుభ్రంగా కడిగిన 2 రెబ్బలు చింతపండు, అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. టమాటాలు మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కాడలు, ఒక రెబ్బ కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకోవాలండి. ఎక్కువ వేస్తే కనుక టమాటా పచ్చడిలో టమాటా ఫ్లేవర్ ఉండదు, వెల్లుల్లి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటా గుజ్జుని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిరపకాయలు దినుసుల్ని ఇందులో వేసుకుందాం. ఆల్రెడీ మనం టమాటాలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసామండి. ఇప్పుడు ఇంకో అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఈ ఉప్పు కారాలు అన్నవి మీరు తినగలిగినంత వేసుకోండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం చల్లార్చి పెట్టుకున్న ఈ టమాటా గుజ్జుని వేసుకుందాం.
ఇప్పుడు మెత్తగా కాకుండా లైట్ బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఒక 4 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీరా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఇంగువ, ఒక 2 రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చట్నీని పోపులో వేసుకుందాం. చూసారు కదండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మనమైతే టమాటా పచ్చడి రెడీ చేసుకున్నాం. దోశల్లోకి కానీ భోజనంలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడులా కాకుండా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.